నెల్లూరు బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ ఘనంగా ప్రారంభమైంది. ఐదు రోజుల పాటు పండుగ వైభవంగా జరగనుంది. ఊరించే వరాల రొట్టెను అందుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భారీగా భక్తులు స్వర్ణాల చెరువుకు తరలి వస్తున్నారు. చెరువులో పుణ్యస్నానాలు ఆచరించి తమ కోరికల రొట్టెలు పట్టుకుని భక్తులు భుజిస్తున్నారు. బారాషాహిద్లకు గలేఫ్లు, పూల చద్దర్లు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. హిందూ ముస్లింల ఐక్యతకు చిహ్నంగా చరిత్రకెక్కిన ఈ పండుగను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. భక్తుల తాకిడిని దృష్టిలో పెట్టుకుని కట్టుదిట్టమైన ఏర్పాట్లను అధికారులు చేశారు.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ ఏదైతే ఉందో దీన్ని మొహరం జియారత్ అని మేము చెప్తాము. ఇక్కడికి వచ్చే భక్తుల్లో నూటికి డెబ్బై మంది హిందూ సోదరులు ఉంటారు కాబట్టి వాళ్ళు దీన్ని రొట్టెల పండుగలాగా నామకరణం చేసినారు. ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలనే ఒక మంచి ఆలోచనతో గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు. ఒక సెక్యులర్ నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం, అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఏదైతే రాష్ట్ర పండగ ఈ బారాషహీద్ దర్గాలు జరిగే రొట్టెల పండుగ ఉంది కాబట్టి ఇక్కడ ఎటువంటి లోపాలు లేకుండా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల ముందు నుంచి నారాయణ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి ఇద్దరు మంత్రుల సహా సహకారాలు తీసుకొని వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఇక్కడ పర్యవేక్షిస్తూ టోటల్ ఎంతమంది వచ్చినా కానీ మహిళలకు టాయిలెట్స్ కానివ్వండి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్లు కానివ్వండి, అదేవిధంగా ఏదైతే స్వర్ణాల చెరువు ఉందో దాంట్లో వాటర్ క్లీనింగ్ కానివ్వండి, అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసినారు. కాబట్టి ఇక్కడ ఎంతమంది వచ్చినా కానీ అందరికీ ఈ సర్వమత సమానత్వానికి వేదికైన బారాషహీద్ దర్గాలో వాళ్లకు షెల్టర్ ఇవ్వడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి సింహపురి గడ్డ సిద్ధంగా ఉంది.
నేను ఇప్పుడు ఇది మూడోసారి అండి రావడం. ఫస్ట్ సారి ఒకసారి వచ్చినప్పుడు అయితే ఒక ఇంటి రొట్టె తీసుకున్నాను, ఇల్లు కట్టాను, కొంచెం అప్పులు తీరాయి. మళ్ళీ రెండోసారి వచ్చాను, రెండు ఇల్లు కట్టాను. పర్వాలేదు, బాగానే అయితే ఉంది. అందుకే ఇది మూడోసారి నాతో పాటు ఇంకొక ఐదుగురిని తీసుకొచ్చా.
పండగ బాగుంది, జనాలు హడావిడి మొత్తం బాగానే.
दरगाह के लिए आकर है, करामत अच्छा है, बहुत अच्छा है।
అలాగే तीसरा बार मैं मंड्या से कर्नाटका, बहुत अच्छा है और मैनेजमेंट का बहुत thanks है।
నేను దర్గా జనరల్ సెక్రటరీ. ముందుగా సెక్రటరీగా మాకు బాధ్యతలు ఇచ్చినట్టు మా కోటంరెడ్డి శ్రీధర్ అన్న గారికి, అలాగే మా గిరిధర్ అన్న గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. కార్యక్రమాలు ఇక్కడి మాత్రం వినలేని విధంగా చాలా బాగా భక్తులు కూడా దానికి తగ్గట్టు ఎంతో మంది భక్తులు ఎంతో పవిత్రంగా చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి లోపాలు లేకుండా మీరు స్వర్ణాల చెరువు దగ్గర నుంచి కానివ్వండి, ఇక్కడ గేట్ల దగ్గర నుంచి కానివ్వండి, ఈసారి మాత్రం చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామండి.
మేమా ఇంట్లో అప్పుల రొట్టె, కై బరకత్ రొట్టె అన్నీ పట్టాం. అవి తీరినాయి. అదే అందుకోసం అని మళ్ళీ వస్తుంటాం.